అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికైతే ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవటంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఈరోజు కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ జరిగే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్య వ్యాపారాల్లో అంచనాల మేరకు లాభాలు అయితే దక్కుతాయి. ఉద్యోగులకు సేవలకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. వైద్యులు, సాంకేతిక నిపుణులకు ఆకస్మికమైనటువంటి విదేశీ పర్యటనలు లభిస్తాయి. విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటారు. మహిళలకు సమస్యలు అనేవి తీరుతాయి. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల, దత్తాత్రేయ స్తోత్రాలు పఠించడం ద్వారా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మేలు కలుగుతుంది. రాబోయే సమయం ఆశలు నెరవేర్చడం జరుగుతుంది. సంతానం లేని జంటలు పిల్లలను పొందాలనే కోరిక నెరవేర్చుకోవచ్చు. డబ్బు రాక వ్యాపార విస్తరణకు మంచిగా ఉంటుంది. ఇది చాలా ఉపశమనం అయితే కలిగిస్తుంది. జీవితంలో కొత్త మార్పు వస్తుంది. అంతా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఆనందాన్ని ఆశీర్వదించగలరు. ఉద్యోగం కోసం శోధన పూర్తి చేయవచ్చు. మరి కొంతమంది ఈవెంట్ కుటుంబంలో జరుగుతుంది. కుటుంబ వాతావరణం ఉత్సాహంతో నిండి ఉంటుంది. మరి ఈరోజు కొత్త ఇల్లు కొనడానికి చాలా కాలంగా ప్రయత్నిస్తున్న వారు మరి క్రమంగా కొన్ని కోరికలు కూడా నెరవేర్చుకుంటారు. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. కానీ రాత్రి డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. దీర్ఘకాలిక గాయం యొక్క నొప్పి కాస్త బాధ పెడుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి చూసినట్లయితే ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు కుటుంబ ఆస్తిలో హక్కులు పొందవచ్చును. తల్లిదండ్రుల నుండి మీరు మరి బంగారు ఆభరణాలు మీకు లభిస్తాయి. సంబంధాలు, ప్రేమ సంబంధాల విషయంలో చూస్తే మీరు కుటుంబంతో మంచి సమయం గడపవచ్చు. ప్రేమ సంబంధాలు అయితే తీపిగా ఉంటాయి. ప్రేమలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు మీకు కొంతమంది ప్రముఖుల ద్వారా కొత్త విషయాలు తెలిసొస్తాయి. వ్యాపారాలలో లాభాలు తథ్యం. ఉద్యోగాల పదోన్నతి సూచనలు, పారిశ్రామిక రాజకీయవేత్తల కొత్త అవకాశాలు, విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళలకు ఆస్తి దక్కుతుంది. వినాయకుని అర్చనలు చేయటం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. శ్రేయోభిలాషులు చేయూతను అందిస్తారు. పరిచయాలు పెరుగుతాయి. కాంటాక్టులు దక్కుతాయి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభం చేకూరుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదనపు రాబడి తథ్యం. వాణిజ్య వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు, ఉద్యోగులకు ఉన్నత పోస్టులు, వైద్యులు, సాంకేతిక నిపుణులకు సమస్యలు తొలగుతాయి. మరింత ఉత్సాహవంతంగా గడుపుతారు. విద్యార్థులు అనుకున్న అంశాలు సాధిస్తారు. ఇక లక్కీ సంఖ్య 77 మరియు లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో చూసినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయండి. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణము చేయండి. రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేయండి. మరియు రావి చెట్టు వేళ్లకు పాలను నీటిని మీరు ఈరోజు సమర్పించండి. ఉదయం సూర్యుడు రాకమునుపు మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.